కృష్ణమ్మ పరుగులు పెడుతోంది. బిరబిరా ఉరకలేస్తూ ప్రాజెక్టులకు జలకళ తీసుకొస్తోంది. ఇప్పటికే శ్రీశైలం ప్రాజెక్టు గేట్లెత్తిన అధికారులు రేపో మాపో సాగర్ గేట్లు కూడా ఎత్తడానికి సిద్ధమయ్యారు. సందర్శకుల్ని కొత్త లోకంలోకి తీసుకువెళుతున్నాయి ఈ ప్రాజెక్టులు. నాగార్జున సాగర్, శ్రీశైలం ప్రాజెక్టు అందాలు చూడతరమా అంటున్నారు పర్యాటకులు. అయితే శ్రీశైలానికి వెళ్లే పర్యాటకులకు ట్రాఫిక్ ఛాలెంజ్ విసురుతోంది.
బిరబిరా కృష్ణమ్మ పరుగులు, శ్రీశైలం నుంచి సాగర్ వైపు ఉరకలు, ప్రాజెక్టులోకి లక్షల క్యూసెక్కులు, చూసేందుకు ఎగబడుతున్న జనాలు. శ్రీశైలం జలాశయం పది గేట్లు ఎత్తడంతో సాగర్ వైపు పరుగులు పెడుతోంది కృష్ణమ్మ. నాగార్జున సాగర్ ప్రాజెక్టులోకి భారీగా నీరు చేరుతోంది. ఏకంగా ఐదు లక్షల ఇరవై మూడు వేల క్యూసెక్కుల ఇన్ఫ్లో కొనసాగుతోంది. సాగర్ పూర్తిస్థాయి సామర్థ్యం మూడు వందల పన్నెండు టీఎంసీలు. ప్రస్తుతం రెండు వందల అరవై నాలుగు టీఎంసీల నీరు ప్రాజెక్టులో ఉంది. ఈ ఫ్లో ఇలాగే కొనసాగే అవకాశం ఉండడంతో రేపు లేదంటే ఎల్లుండి సాగర్ గేట్లు ఎత్తేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. ప్రస్తుతానికి ముప్పై నాలుగు వేల క్యూసెక్కుల నీటిని మాత్రమే దిగువకు విడుదల చేస్తున్నారు. కుడి ఎడమ కాలువలకు నీరు విడుదల చేస్తూ విద్యుత్ ఉత్పత్తి కొనసాగిస్తున్నారు. వాస్తవానికి సాగర్ గరిష్ట నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు. ఇప్పటికే నీరు ఐదు వందల డెబ్బై మూడు అడుగులకు చేరింది. గత ఏడాది ఇదే సమయానికి నీరు ఐదు వందల పదిహేను అడుగులకే పరిమితమైంది. ఐదు లక్షల క్యూసెక్కుల నీరు సాగర్లోకి వచ్చి చేరుతుండటంతో మరికొద్ది గంటల్లోనే నీటి మట్టం పూర్తి స్థాయికి చేరే ఛాన్స్ ఉంది. సాగర్ గేట్లు తీస్తే అట్నుంచి కృష్ణమ్మ పులిచింతల వైపు పరుగులు పెడుతుంది. ఈ ఏడాది కృష్ణానదికి భారీగా వరద రావడం, ప్రాజెక్టుకు పూర్తి జలకళ రావడంతో రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అటు శ్రీశైలం జలాశయానికి భారీగా వరద నీరు పోటెత్తుతోంది. ఎగువన ఉన్న జూరాల నుంచి ఫ్లో కంటిన్యూ అవుతోంది. జూరాల నుంచి మూడు లక్షల క్యూసెక్కుల నీటిని శ్రీశైలానికి విడుదల చేస్తున్నారు. శ్రీశైలం జలాశయంలోకి ప్రస్తుతం నాలుగు లక్షల ముప్పై మూడు వేల క్యూసెక్కుల నీరు వచ్చి చేరుతోంది. ప్రాజెక్టు పది గేట్లను ఇరవై అడుగుల మేర ఎత్తి ఐదు లక్షల ఇరవై రెండు వేల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం నీరు ఎనిమిది వందల ఎనభై రెండు అడుగులకు చేరింది. రెండు వందల పదిహేను టీఎంసీల సామర్థ్యం గల ప్రాజెక్టులో ప్రస్తుతం రెండు వందల టీఎంసీల నీరు ఉంది. కుడి ఎడమ జల విద్యుత్ కేంద్రాల్లోనూ విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతోంది. అసలే వీకెండ్, ఆపై ప్రాజెక్టులకు జలకళ. దీంతో శ్రీశైలం రిజర్వాయర్ చూసేందుకు సందర్శకుల తాకిడి పెరిగింది. తెలుగు రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున సందర్శకులు తరలివస్తున్నారు. శ్రీశైలం ఆలయాన్ని దర్శించుకుని పనిలో పనిగా డ్యాం అందాలు చూసి వెళ్తున్నారు. డ్యాం నుంచి గేట్ల ద్వారా బయటికి వరద నీరు హైస్పీడ్తో వెళ్తున్నప్పుడు వందల మీటర్ల ఎత్తున్న తుంపర్లు ఎగిసిపడుతూ సందర్శకులను తాకుతూ మైమర్పిస్తున్నాయి. శ్రీశైలం అందాలు కొత్త అనుభూతినిస్తున్నాయి, తమను కట్టిపడేస్తున్నాయని ప్రకృతి ప్రేమికులు అంటున్నారు.
ఇక్కడికి వచ్చాక గేట్స్ మాత్రం చాలా బాగున్నాయి. వాటర్ ఫాల్ వాటర్ చాలా ఫోర్స్గా వస్తుంది. క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది. సో మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము. చాలా బాగుంది. చాలా డేస్ తర్వాత చూసాం మేము. ఎప్పుడో చిన్నప్పుడు వచ్చాం, మళ్ళీ ఇప్పుడు వచ్చాము పిల్లలందరితో కలిసి.
నిన్న ఈ రోజు సెలవు, ఎలాగైనా కానీ మనం ఏంటంటే ఒక ఎంజాయ్ చేద్దాం, ఒక థ్రిల్ ఎంజాయ్ చేద్దాం అని చెప్పి దీనికి వచ్చాం అనమాట. చాలా అద్భుతంగా ఉంది.
ఇంకా గవర్నమెంట్ పర్యాటక శాఖ పర్యాటకాన్ని అభివృద్ధి చెందాలని దీనికి చాలా కార్యక్రమాలు చేయొచ్చు. రోప్వే లాంటివి, రకరకాల గెస్ట్ హౌస్లు అలా కడితే పర్యాటకం కూడా అభివృద్ధి చెందుతుంది. ఇంత అద్భుతమైన నేచరు మన ఇది తెలంగాణ ఆంధ్రాకి ఇది అద్భుతమైనది అనమాట. ఈ శ్రీశైలం ప్రాజెక్టు, ఇక్కడ పవర్ జనరేషన్, ఇవన్నీ చాలా అద్భుతమైన కార్యక్రమం.
డ్యాం దగ్గర పరిసర ప్రాంతాల్లో పార్కింగ్ ప్లేస్ లేకపోవడంతో హైదరాబాద్ సహా వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన కార్లను రోడ్డు పక్కనే పార్క్ చేస్తున్నారు. దీంతో కిలోమీటర్ల మేర ట్రాఫిక్ కు అంతరాయం ఏర్పడింది. ఆంధ్ర నుంచి వచ్చే వాహనాలది కూడా అదే పరిస్థితి. పైగా ఘాట్ రోడ్డు కావడం, అనేక మలుపులు తిరిగి ఉండటంతో ట్రాఫిక్ సమస్య మరీ ఎక్కువగా ఉంది. డ్యాం దగ్గరకు వెళ్లి చూడాలనే ఉత్సాహంలో కొందరు పర్యాటకులు కార్లను రోడ్డు పక్కనే పార్క్ చేస్తున్నారు. ట్రాఫిక్ సమస్యను నియంత్రించేందుకు తెలంగాణ, ఆంధ్ర పోలీసులు తలలు పట్టుకుంటున్నారు. అటు సాగర్ ప్రాజెక్టును చూసేందుకు కూడా పర్యాటకులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు.
ఇక్కడికి వచ్చాము, ఫ్యామిలీ అందరితో కలిసి వచ్చాము. చాలా హ్యాపీగా ఉంది. గేట్స్ ఓపెన్ చేస్తే ఇంకా హ్యాపీగా ఉండేది. హోప్ టుమారో, రేపు కానీ ఎల్లుండి కానీ గేట్స్ ఓపెన్ చేస్తారని అనుకుంటున్నాను.
మొత్తంగా కృష్ణమ్మ ఆయకట్టు రైతుల్లో ఆశలు నింపుతూ పర్యాటకులకు కొత్త అనుభూతినిస్తుంది.